Hi, hello, నమస్తే. Welcome back to our channel Prasanth Vlogs and Entertainment. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీకాళహస్తి అండ్ మహానంది టెంపుల్స్కి అయితే వచ్చాము. మొత్తం ఈ రెండు టెంపుల్స్ని అయితే మనం ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాము. కొత్తగా ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన కంటెంట్లోకి వస్తే శివయ్య దర్శనం కోసం శ్రీకాళహస్తి అండ్ మహానంది టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఫస్ట్గా మనమైతే శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే వచ్చేసాం చూడండి. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే శ్రీకాళహస్తి టెంపుల్. దానికి ముందరగా ఒక చిన్న గుడి కనిపిస్తుంది చూడండి, దాన్నే పాతాళ వినాయకుడి గుడి అని చెప్పి అంటారు. ఈ టెంపుల్ చూడటానికి చిన్నగా ఉన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ టెంపుల్లో వినాయకుడు స్వామివారు అండర్ గ్రౌండ్లో ఉంటారు పాతాళంలో, అందుకే పాతాళ వినాయకుడు అని చెప్పేసి అని అయితే అంటారు. ఇంకా ఇక్కడి నుంచి అయితే మన కార్ని అయితే పార్క్ చేయడానికి అయితే వెళ్తున్నాము. అక్కడ మన కార్ని పార్కింగ్లో పార్క్ చేసేసి అక్కడి నుంచి మనం దర్శనానికి అయితే బయలుదేరిపోదాము. ఇదిగో ఇక్కడ కొండపైన శివుడు పార్వతి విగ్రహం అయితే కనిపిస్తుంది చూడండి. చూస్తానికైతే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ పార్కింగ్లో మన కార్ని పార్క్ చేసేసి మనం దర్శనానికి అయితే బయలుదేరిపోతున్నాం చూడండి. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడి నుంచి వెళ్తే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళొచ్చు మనం. మేము టెంపుల్లోకి దర్శనానికి వెళ్ళే ముందులో స్వామివారు ఊరేగింపు నుంచి అయితే గుడిలోకి అయితే వెళ్తున్నారు. అక్కడ పక్కనైతే ఆపేశారు చూడండి. చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా డెకరేట్ చేసి ఎంత బాగా ఊరేగింపు చేస్తున్నారో. నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది చూడండి మీరు కూడా.
సంతసించెను జ్ఞాన ప్రసూనాంబ వెంట కదలి రాగా జాహ్నవీ దేవి చెంత సరసమాడగా ఊరేగెను ప్రతిదినము ఉజ్వలమూర్తి బ్రహ్మోత్సవ వేళలోన పావన దీప్తి.
ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారికి దండం పెట్టి ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాను చూడండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, టెంపుల్ లోపల అయితే ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ టికెట్ కౌంటర్స్ అయితే ఉంటాయి. టికెట్ తీసేసుకొని అంటే బేగ దర్శనం కావాల్సిన వాళ్ళు టికెట్ తీసుకొని అక్కడికైతే లోపలికైతే వెళ్ళాలి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ ద్వారం. అక్కడ నుంచి టికెట్లు తీసుకొని లోపలికైతే దర్శనానికి అయితే మనం అయితే వెళ్ళొచ్చు. ఈ టెంపుల్ లోపలికి అయితే ఫోన్ అయితే ఎలా ఉండదు. సో లోపల అంతా చూపించనీకైతే వీలైతే ఉండదు. సో అందుకనే బయట మొత్తం మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ ఉంటాను చూడండి. ఈ శ్రీకాళహస్తి టెంపుల్ గురించి చెప్పాలంటే మన ఇండియాలో ఉన్న పెద్ద టెంపుల్స్లలో శ్రీకాళహస్తి టెంపుల్ కూడా ఒకటి. తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరైతే ఈ శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే వస్తూ ఉంటారు. ఎందుకంటే తిరుపతికి శ్రీకాళహస్తి టెంపుల్ చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా ఈ శ్రీకాళహస్తి గుడి ప్రత్యేకత విషయానికి వస్తే ఇక్కడ శివలింగాన్ని వాయులింగంగా అయితే పిలుచుకుంటారు. ఎందుకంటే ఈ శ్రీకాళహస్తి టెంపుల్ లోపల ఎక్కడ చూసిన కిటికీలు అయితే ఉండవు, కానీ అక్కడ పెట్టిన దీపాలు మాత్రం గాలికి ఊగుతూ ఉంటాయంట. ఇక్కడ ఈ దీపాలు ఊగే వాయువు అనేది ఈ శివలింగం నుంచి అయితే బయటకైతే వస్తుందంట. అలానే ప్రతి గుళ్ళో శివలింగానికి అభిషేకాలు చేసినట్టు ఇక్కడ ఈ శ్రీకాళహస్తి టెంపుల్స్లో అలా అయితే అభిషేకాలు అయితే చేయరు. ఓన్లీ కర్పూరంతో ఈ శివలింగాన్ని అయితే అభిషేకం అయితే చేస్తారంట. అందుకే ఈ శివలింగాన్ని కర్పూరలింగం అని చెప్పేసి అని కూడా అంటారు.
ఈ శ్రీకాళహస్తి టెంపుల్కి ఈ విధంగా అయితే చాలా అంటే చాలా ప్రత్యేకత అయితే ఉంది. అందుకే ఇక్కడ ఈ టెంపుల్కి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చేసి శివయ్యని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. అలానే ఈ టెంపుల్లో శని పూజలు కానివ్వండి, రాహుకేతు పూజలు కానివ్వండి, ఇలా పూజలు చేయించుకుంటూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే పూజలు అయితే చేయించుకుంటారు. ఇక్కడ పూజలు చేయించుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పి చాలామంది అయితే నమ్ముతారు. ఆ పూజలకు కూడా స్పెషల్ టికెట్ అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడికి రావడానికి కారణం కూడా మెయిన్గా రీజన్ అయితే అదే ఉంటుంది. చాలామంది భక్తులు కూడా మెయిన్గా ఈ పూజలు చేయించుకుందామని చెప్పేసి మాత్రం కూడా చాలామంది అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ పూజలు చేయించుకోవాలంటే కొంత అమౌంట్ అయితే ఉంటుంది. ఆ అమౌంట్ కట్టేసి కౌంటర్లో టికెట్ కౌంటర్స్లో టికెట్ తీసేసుకొని పూజ అయితే చేయించుకోవచ్చు. ఇంకా మా దర్శన విషయానికి వస్తే మాత్రం మేమైతే బేక్ దర్శనం టికెట్లు తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక మేము వెళ్ళే టయానికి కరెక్ట్గా నైవేద్యం పెడుతున్నారని చెప్పేసి కొంచెంసేపు క్యూ లైన్లో అయితే నిలబెట్టారు. నిలబెడితే నిలబెట్టారు కానివ్వండి, తర్వాత దర్శనం అయితే నెక్స్ట్ లెవెల్లో జరిగింది. ఆ లోపల శివలింగం అయితే అసలు కళ్ళు చెదిరిపోయేలా ఉంది. ఇంకా లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే మాత్రం అసలు మామూలుగా లేదు. ఆ స్తంభాలు కానివ్వండి, ఆ పెద్ద పెద్ద శిల్పాలు కానివ్వండి, అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. నాకైతే అసలు సూపర్ సూపర్గా నచ్చేసాయి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ టెంపుల్కి అయితే వచ్చాను. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ నాకు ఈ టెంపుల్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చాము. ఇదిగో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే మాత్రం మనకి భక్త కన్నప్ప టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్లలోంచి కొంచెం పైకి ఎక్కుకుంటూ వెళ్తే మాత్రం మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తాము. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే మీ మెట్ల మార్గం ద్వారానే లోపలికి అయితే వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే భక్త కన్నప్ప టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది చూస్తానికి. చిన్నగా ఉన్నా కానీ ఇది కూడా శ్రీకాళహస్తి టెంపుల్స్లో ఒక భాగం. మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తి వస్తే మాత్రం ఈ టెంపుల్ కూడా దర్శించుకొని అయితే వెళ్ళండి. ఈ భక్త కన్నప్ప శివుడిది ఒక స్టోరీ అయితే ఉంటుంది, అది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ నుంచి శ్రీకాళహస్తి వ్యూ చూడండి, అసలు నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇంకా అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకొని అక్కడ టెంపుల్కి వెళ్ళేసి అక్కడి నుంచి అయితే ఇంకా మహానంది అయితే బయలుదేరిపోయాము. శ్రీకాళహస్తి నుంచి మహానంది అయితే చాలా అంటే చాలా దూరం వస్తుంది. ఇంకా మనం వెళ్ళాలని చెప్పేసి ఫిక్స్ అయిన తర్వాత మనం ఆగుతామా? ఆగం కదా. ఇంకా ఇక్కడి నుంచి మనం మహానంది అయితే బయలుదేరాం చూడండి. వెళ్తున్నప్పుడు రోడ్డు మార్గంలో క్లైమేట్ చూడండి, అసలు నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది, అసలు మామూలుగా లేదు. ఇదిగో చూడండి, ఎక్కడ చూసినా కానీ కొండలు కానివ్వండి, అసలు ఆ క్లైమేట్ కానివ్వండి, చూడండి నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. నాకు ఇలాంటివన్నీ చూసినప్పుడు అయితే మాత్రం భలే అనిపిస్తుంది. ఈ ఎక్స్ప్లోరింగ్ కానీ బ్లాగ్స్ కానీ చేయడం మంచి పని, అసలు బాగుంటుంది. ఇలాంటివన్నీ మీకు చూపించడం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది నాకైతే. చూడండి వ్యూ మాత్రం అసలు భలే ఉంది.
మనకి శ్రీకాళహస్తి టెంపుల్లో దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ 1 అయితే అయింది టైము. అక్కడి నుంచి మనం తినేసి ఇంకా మహానంది టెంపుల్కి అయితే బయలుదేరాము. ఎన్నో గంటల జర్నీ తర్వాత ఫైనల్గా 6 అయితే అయింది మేము మహానంది చేరుకునేసరికి. చూడండి, ఇప్పుడిప్పుడే మొత్తం చీకటి అయితే పడుతుంది. ఇక్కడ నుంచి ఇక ముందరికి వెళ్తే మనం మహానంది టెంపుల్కి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ ఊర్లోంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మహానంది ఊరు లోపలికి వెళ్ళే మార్గం అయితే. ఫైనల్గా మనం మహానంది టెంపుల్కి అయితే వచ్చాం చూడండి. ఈ మహానంది టెంపుల్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా అయిన నంద్యాల దగ్గర అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. నంద్యాల నుంచి ఒక 18 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు చూడండి ఈ టెంపుల్ని. ఇక్కడ నుంచి నైట్ వ్యూలో చూడండి, నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. మొత్తం లైటింగ్ అంతా వేసి బాగుంది. మేము వచ్చేసరికల్లా నైట్ అయింది కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. నేను చాలాసార్లు ఫ్యామిలీతో కలిపి నంద్యాల టెంపుల్ కానివ్వండి, ఇలా తిరుపతికి వచ్చినప్పుడు అన్ని టెంపుల్స్ అన్నీ తిరుగుతూ ఉంటాం. ఎప్పుడు వచ్చినా పగలు వచ్చేవాళ్ళం. ఈసారి మాత్రం నైట్ వచ్చాం. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అదిగో అక్కడ టికెట్ కౌంటర్ కనిపిస్తుంది చూడండి. అక్కడ టికెట్లు తీసుకుని ఇక్కడ మెయిన్ ద్వారం కనిపిస్తుంది చూడండి. అక్కడ నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగో ఇక్కడ నంది కనిపిస్తుంది చూడండి. అది అయితే అట్రాక్టివ్గా నెక్స్ట్ లెవెల్ అయితే టెంపుల్కి ముందరకు బాగుంది చూస్తానికి మాత్రం. ఇక్కడ నుంచి టికెట్లు తీసుకొని అక్కడ మెయిన్ ద్వారం నుంచి లోపలికి వెళ్తే టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. మనం కూడా టికెట్ కౌంటర్లో టికెట్లు తీసుకొని దర్శనానికి అయితే బయలుదేరిపోదాం ఇప్పుడు. అలానే మీరు ఒకవేళ అభిషేకం చేయించుకోవాలని చెప్పేసి అనుకుంటే కూడా టికెట్ అయితే ఉంటుంది దీనికి సపరేట్గా. అది కూడా మీరు ముందలే ఇక్కడ టికెట్ కౌంటర్లో అయితే టికెట్ తీసుకుని అయితే లోపలికి అయితే వెళ్ళాలి. మనం ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం దర్శనానికి. ఇదిగో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి చూడండి, ఆ లైటింగ్ తోటి టెంపుల్ ఎంత అంటే ఎంత బాగా కనిపిస్తుందో. నాకైతే అసలు నైట్ వ్యూ అయితే మస్తు నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ నుంచి వెళ్తుంటే పక్కన ఈ స్తంభాలు లాగా కట్టారు చూడండి. అవన్నీ భక్తుల కోసం అయితే కట్టారు. దర్శనాలకి వెళ్ళే వాళ్ళకి, అలానే కొంతమంది నైట్ వచ్చేసి స్టేయింగ్ లేకుండా ఉండే వాళ్ళకి ఇవైతే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. చాలా అంటే చాలా డెవలప్ చేశారు. నేను లాస్ట్ టైం చూసిన దానికి ఇప్పటికీ చాలా మారిపోయింది టెంపుల్ కూడా. ఇప్పుడైతే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే అది అక్కడ కనిపిస్తుంది చూడండి టెంపుల్. అక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడ కొలను అయితే ఉంటుంది. ఆ కొలంలో మనం స్నానాలు చేసేసి అక్కడ నుంచి టెంపుల్ దర్శనానికి అయితే బయలుదేరిపోవచ్చు. ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మార్నింగ్ 5 బిలో వచ్చిన వాళ్ళకైతే స్పర్శ దర్శనం అయితే ఉంటుంది. లోపల ఉన్న శివలింగాన్ని తాగించి మరీ దర్శనం అయితే చేపిస్తారు. అలాగే ఆ శివలింగం నుంచి 5 పాయలుగా నీళ్ళైతే పోతూ ఉంటాయి. అది కూడా మనం క్లియర్గా అయితే చూడొచ్చు. అది ఓన్లీ మార్నింగ్ 5 లోపల వరకే ఉంటుంది. కానీ మనం నైట్ వచ్చాం కదా, నైట్ వాళ్ళకి కూడా స్పెషల్ దర్శనం అయితే ఉంటుంది. ఆ దర్శనానికి 100 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. సో మేము అభిషేకం చేయించుకుందాం అని చెప్పేసి అనుకున్న ఈ టికెట్లు తీసుకుని లోపలికి అయితే వచ్చాము.
ఈ అభిషేకం చేయించుకునే వాళ్ళకి కూడా స్పర్శ దర్శనం అయితే ఉంటుంది. గర్భగుడిలోకి తీసుకెళ్ళి శివలింగం మీద మన చేతే అభిషేకం అయితే చేయిస్తారు. అది మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం కూడా టికెట్లు తీసేసుకొని అక్కడ గుడి లోపలికి వెళ్ళేసి కొలంలో స్నానం చేసేసి అక్కడి నుంచి లోపలికి అయితే వెళ్ళేసి దర్శనం అయితే కంప్లీట్ చేయించుకున్నాము. అభిషేకం కూడా చేయించుకున్నాము. అక్కడ నుంచి ఇంకా ఫైనల్గా మనం బయటకైతే అయితే వచ్చేసాం చూడండి టెంపుల్ నుంచి. ఈ రెండు టెంపుల్స్లో మాకైతే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ మేము కూడా ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నుంచి రిటర్న్ అయితే బయలుదేరిపోయాం చూడండి. మీరు కూడా ఇక్కడ సైడ్ తిరుపతి సైడ్ వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఈ టెంపుల్స్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.